మా బిల్లీరావుకు, రామోజీరావుకు, చంద్రబాబు నాయుడు గారికి రిజర్వ్ బ్యాంక్ హెచ్చరించినా ఖాతరు లేదు, కోర్టు హెచ్చరించినా ఖాతరు లేదు, అధికారులు హెచ్చరించినా ఖాతరు లేదు, రిజర్వ్ బ్యాంకు హెచ్చరించినా మాకు ఖాతరు లేదు. మార్గదర్శి ఫైనాన్షియర్ మూసివేస్తాం, మార్గదర్శి చిట్ ఫండ్స్ ముసుగులో అక్రమంగా డిక డిపాజిట్లు సేకరిస్తాం, తగ్గేదేలే, మమ్మల్ని ఎవడరా అడ్డుకునేది అన్నట్లుగా రామోజీరావుపై వైఖరి ఉంది. రాష్ట్ర ప్రభుత్వాన్ని లెక్క చేయకుండా కేంద్ర ప్రభుత్వాన్ని ఆకట్టుకుంటూ కోర్టుల్లో ప్రతికూల పరిస్థితులు రాకుండా కాపాడుకుంటూ వస్తున్న రామోజీని తన నమూనాగా, రోల్ మోడల్గా తీసుకున్న మరో వ్యక్తి బిల్లీరావు. రామోజీరావుకు ప్రస్తుతం ప్రతికూల పరిస్థితులు ఏర్పడినట్లే బిల్లీరావుకు కాలం కలిసి రావటం లేదు. రామోజీ ఫిలిం సిటీ పేరుతో సక్రమంగానో అక్రమంగానో వేల ఎకరాల భూమిని సమీకరించి రామోజీ ఫిలిం సిటీని నిర్మించడం, అదేవిధంగా బిల్లీరావు ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఎనిమిది వందల యాభై ఎకరాలు కారు చౌక ధరకు, అది హైదరాబాదులో అత్యంత విలువైన ప్రాంతం గచ్చిబౌలిలో ఒక్క రోజులో చకచక అనుమతులు ఇచ్చేశారు. కంపెనీ ఏర్పాటైన ఐదు రోజులకే వేల కోట్ల విలువైన భూమిని అప్పగించేశారు. ఆపద్ధర్మ ప్రభుత్వంగా ఉంటూ I M G academies Bharat private limited I I I M G బీపీఎల్కు ఎనిమిది వందల ఎకరాల భూమి కేటాయించేలా చంద్రబాబు సర్కార్ అవగాహన ఒప్పందం ఎంఓయు చేసుకుంది. వెంటనే నాలుగు వందల ఎకరాలను సేల్ డీడ్ ద్వారా దారాదత్తం చేసేసింది. క్రీడా మౌలిక వసతుల కల్పన కోసం అంటూ రెండు వేల మూడులో నాటి చంద్రబాబు నాయుడు సర్కారు చేసిన నిర్వాకంలో ప్రభుత్వ పెద్దల తీరును తెలంగాణ హైకోర్టు తాజాగా తప్పుపట్టింది. ఏకపక్షంగా అంత భూమిని అప్పగించడంలో ప్రభుత్వంలోనూ దోషులున్నారని కోర్టు వ్యాఖ్యానించింది. తరువాత అధికారంలోకి వచ్చిన ప్రభుత్వంలో రెండు వేల ఆరు సేల్ డీడ్ను రద్దు చేయటాన్ని కోర్టు ప్రస్తావిస్తూ భూములను వెనక్కి తీసుకున్న ప్రభుత్వం దీనికి కారకులైన అధికారులను, నాయకులపై చర్యలు ఎందుకు తీసుకోలేదని ప్రశ్నించింది. నాటి ప్రభుత్వం భూముల కేటాయింపు రద్దు చేయటాన్ని సవాలు చేస్తూ రెండు వేల ఆరులో బిల్లీరావు వేసిన పిటిషన్, ఇతర పిటిషన్లపై high court chief justice Alok Aradhe, justice Anil Kumar జూకంటితో కూడిన ధర్మాసనం విచారణ జరిపిన సందర్భంలో పై వ్యాఖ్యలు చేసింది. తెలంగాణ ప్రభుత్వం తరపున advocate general A G Sudarshan Reddy సుదీర్ఘ వాదనలు వినిపించారు. ప్రభుత్వం తరపున ఏజీ సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపిస్తూ I M G academies Bharat private limited రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల మూడు ఆగస్టు తొమ్మిది ఎనిమిది వందల ఎకరాలు ఎనిమిది వందల యాభై ఎకరాలు కేటాయించేలా ఎంఓయూ కుదుర్చుకుంది. విచిత్రం ఏమిటంటే అంతకు కేవలం ఐదు రోజుల ముందే రెండు వేల మూడు ఆగస్టు ఐదున కంపెనీ ఏర్పాటైంది.
అలాంటి కంపెనీకి ఎలాంటి టెండర్లు, బిడ్డింగ్ లేకుండా బంజారా హిల్స్ నుండి శిల్పారామం మార్గంలో ఉన్న మాదాపూర్ పరిధిలోని వచ్చే ఐదు వేల కోట్ల విలువైన ప్రజల భూమిని చంద్రబాబు ప్రభుత్వం స్వల్ప ధరకు అప్పగించింది. యువజన సాంస్కృతిక పర్యాటక శాఖ ముఖ్య కార్యదర్శితో పాటు నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు కలిసి ఆరు దశల ఐఎంజీబీ ఒప్పందానికి ఆగమేఘాల మీద ఒక్క రోజులోనే అన్ని అనుమతులు జారీ చేశారు. రెండు వేల మూడు నవంబర్ పద్నాలుగున అప్పటి ముఖ్యమంత్రి అభ్యర్థన మేరకు అసెంబ్లీని గవర్నర్ రద్దు చేయటం గమనార్హం. అంటే అసెంబ్లీ రద్దుకు మూడు నెలల ముందు ఈ ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. రెండు వేల నాలుగు ఫిబ్రవరి పదిన నాలుగు వందల ఎకరాల భూమిని ఐఎంజీబీకి అప్పగిస్తూ సేల్ డీడ్ చేశారు. అయితే ఏ అంతర్జాతీయ సంస్థతో సంబంధం లేని ఐఎంజీ భారత్కు వేల కోట్ల భూములను అప్పగించడంపై రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఆరులో కమిటీ నియమించింది. ఆ కమిటీ నివేదిక మేరకు ఐఎంజీ భారత్లో ఎంఓయూను, సేల్ డీడ్ను ప్రభుత్వం రద్దు చేసింది అని వెల్లడించారు. ఇరుపక్షాల వాదన విన్న ధర్మాసనం తదుపరి విచారణ ఈ నెల ఇరవై ఎనిమిదికి వాయిదా వేసింది. ఈ కేసును బట్టి చంద్రబాబు మోడస్ ఆపరండి లేక పనితీరుకు క్లాసిక్ ఎగ్జాంపుల్గా పేర్కొనవచ్చు. స్కిల్ కుంభకోణం కేసును ఐఎంజీ భారత్ కేసుకు అనేక పోలికలు ఉన్నాయి. స్కిల్ కుంభకోణంలో సీమెన్స్ అనే జర్మన్ కంపెనీ పేరును వాడుకున్నారు. ప్రజలకు అనుమానాలు రాకుండా చూసుకున్నారు. అంటే పెద్ద బ్రాండ్ ఇమేజ్ ఉన్న కంపెనీని సెలెక్ట్ చేసుకున్నారు. ఐఎంజీ భారత్ కేసులో బిల్లీరావు ఐఎంజీ వరల్డ్ వైడ్ అనే ఫ్లోరిడా కంపెనీ పేరును వాడుకున్నారు. రెండు చోట్ల మోసగించి ప్రభుత్వ డబ్బును, ప్రజా వనరులను కాజేయటం అనేదే ప్రధాన లక్ష్యం. ఇందుకోసం ఎటువంటి నిబంధనలైనా ఉల్లంఘించడానికి చంద్రబాబు ప్రభుత్వం, బిల్లీరావు ఏమాత్రం వెనుకాడలేదు. వారి బరితెగింపు ఏ స్థాయిలో ఉందో తెలంగాణ హైకోర్టు విచారణ సందర్భంగా వెల్లడయింది. ఐఎంజీ అనే ఐఎంజీ అకాడమీస్ భారత్కు ఎనిమిది వందల యాభై ఎకరాల విలువైన భూమిని కేటాయించి నాలుగు వందల ఎకరాల ఎకరాలు రెండు వేల నాలుగు ఫిబ్రవరిలో రిజిస్టర్ చేసిన ప్రిన్సిపల్ సెక్రటరీపై ఎందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోలేదని హైకోర్టు ప్రశ్నించింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు పాలనలో ప్రిన్సిపల్ సెక్రటరీ ఆదేశాలు జారీ చేశారు. రెండు వేల ఆరులో కాంగ్రెస్ ప్రభుత్వం తమ కంపెనీకి కేటాయించిన భూమిని తిరిగి తీసుకోవటం చట్టవిరుద్ధమని I M G Bharat chairman Ahobilarao alias Billirao కోర్టును ఆశ్రయించారు. ఆ కేసు ప్రస్తుతం విచారణ జరుగుతోంది. కేసు విచారించే బెంచ్లో ప్రధాన న్యాయమూర్తి అలోక్ అరాధే, జస్టిస్ అనిల్ కుమార్ సభ్యులుగా ఉన్నారు. రెండు వేల నాలుగులో తెలుగుదేశం పార్టీ ఓడిపోయి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. బిల్లీరావు కంపెనీలతో కుదుర్చుకున్న అవగాహన పత్రం ఎంఓయు సేల్ డీడ్ను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేసింది.
తాము చేసిన పని అవకతవకల పని అని బిల్లీరావు భావించటం లేదు. కోర్టు గడప తొక్కారు. తెలంగాణ ప్రభుత్వం అంటే కోర్టులో ఎటువంటి తీర్పులైనా తెచ్చుకోవచ్చునని ఒక అతి విశ్వాసంతో వచ్చారా లేదా అన్నది తెలియాల్సి ఉంది. తెలంగాణ ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్ ఏ సుదర్శన్ రెడ్డి వాదించారు. Billirao company I M G Bharat bogus company అని తెలుగుదేశం ప్రభుత్వంతో రెండు వేల మూడు ఆగస్టు తొమ్మిదిన ఒప్పందం కుదుర్చుకోవటానికి నాలుగు రోజుల ముందుగానే ఈ కంపెనీని రిజిస్టర్ చేశారని అడ్వకేట్ జనరల్ కోర్టు దృష్టికి తెచ్చారు. ఈ ఎనిమిది వందల యాభై ఎకరాలను ఐఎంజీ భారత్కు ఎకరాకు ఇరవై ఐదు వేల నుంచి యాభై వేల రూపాయల విలువ విలువకు బదలాయించారు బదలాయించాల్సి ఉంది. ఈ భూమిలో నాలుగు వందల ఎకరాల యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాదుకు చెందిన భూమి. తెలుగుదేశం ప్రభుత్వం ఈ భూమిలో పాటు పదకొండు స్పోర్ట్స్ స్టేడియంలు, జూబ్లీ హిల్స్లో ఐదు ఎకరాల విలువైన భూమిని కూడా బిల్లీరావు కంపెనీకి ధారాదత్తం చేయాలని చూసింది. ఆ సమయంలో చంద్రబాబు ప్రభుత్వం కూలిపోయి రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది. ఈ దశలో గౌరవ కోర్టు జోక్యం చేసుకుని నిజానికి హైదరాబాద్ యూనివర్సిటీకి చెందిన స్టాఫ్ ప్రొఫెసర్లు వాళ్ళు రాజశేఖర రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉండగానే నాలుగు వందల ఎకరాల యూనివర్సిటీ భూమిని బదలాయించడాన్ని వ్యతిరేకిస్తూ ఆయనకు వినతి పత్రం సమర్పించారు. ఆయన వారిని మందలించినట్లు, అంటే మీరు యూనివర్సిటీ ప్రొఫెసర్లు అన్యాయం జరుగుతున్నప్పుడు నోరెందుకు ఎత్తట్లేదు, బహిరంగంగా మీరు ఉద్యమించాల్సిన అవసరం ఉన్నదని కూడా ఆయన వారికి చెప్పినట్టు తెలిసింది. ప్రస్తుతానికి వద్దాం. ఈ దశలో గౌరవ కోర్టు జోక్యం చేసుకుంటూ రద్దు చేయాల్సిన అనేక నిర్ణయాలు తీసుకున్న అధికారిపై కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోలేదని అడ్వకేట్ జనరల్ని ప్రశ్నించింది. ఈ తప్పులు చేసిన అధికారిని ప్రభుత్వం గుర్తించిందా? విలువైన భూములను కేటాయించడంలో ఐఏఎస్ అధికారులు ఎటువంటి నిర్ణయాలైనా తీసుకోవచ్చా? అందులో కొంత భూమిని సెంట్రల్ యూనివర్సిటీకి చెందినప్పటికీ ఐఏఎస్ అధికారులు తమకు నచ్చిన రీతిలో నిర్ణయాలు చేయవచ్చా అని బెంచి ఏజీని ప్రశ్నించింది. ఈ ప్రశ్నలో ఒక ఏజీ స్పందిస్తూ బిల్లీరావు ఆయన సంస్థ అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం ఈ నేరం చేయడంలో కుమ్మక్కైనట్లు చెప్పారు. అంతకుముందు బిల్లీరావు తరఫున వాదించిన సీనియర్ న్యాయవాది వేదుల వెంకటరమణ మాట్లాడుతూ ఈ భూమిని తిరిగి తీసుకోవటం తీసుకోవటానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం A P government property preservation and resumption act రెండు వేల ఆరు తీసుకువచ్చిందని ప్రస్తావించారు. ఒక వ్యక్తిని లక్ష్యంగా తీసుకుని చట్టం చేయటం చెల్లదని ఆయన వాదన. రిజిస్టర్డ్ సేల్ డీడ్ ద్వారా విక్రయించిన భూమిని రాష్ట్ర ప్రభుత్వం తిరిగి తీసుకునే హక్కు లేదని కూడా ఆయన పేర్కొన్నారు. అయితే ఈ వాదనను ఏజీ పూర్తిగా ఖండించారు. ఒక వ్యక్తి మోసపూరితంగా భూమిని తీసుకున్నందున ఆ భూమిని తిరిగి పొందే హక్కు రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుందని పేర్కొన్నారు. ఈ కేసులో విచారణ కొనసాగుతుంది. రామోజీ చంద్రబాబుపై కేసులు మాదిరిగానే బిల్లీరావు కేసు కూడా ఎడతెగకుండా కొనసాగుతుందా లేక దానికి ఒక ముగింపు ఉంటుందా చూడాలి.